కారణమైన గురువు కాబట్టి మనం మహేందర్ సార్ కూడా కృతజ్ఞతలు ఖచ్చితంగా తెలపాల్సిందే. అదేవిధంగా రఘుపతి రెడ్డి సార్ కూడా. కాబట్టి యువత ఎవరైనా కూడా ఈ విధంగా క్రమశిక్షణతో కూడిన వ్యవహారం నడిపితే భవిష్యత్తులో ఎంత స్థాయికైనా వెళ్ళొచ్చు అనేది మన రవి గారు నిరూపించరు. కాబట్టి వారికి మరొకసారి ధన్యవాదాలు. Thank you.
మాజీ ఎంపీటీసీలు మొదటగా పర్లపల్లి ప్రసాద్ గారిని ప్రసంగ
జరిగినటువంటి ఖోఖో ప్రపంచ కప్కి ముఖ్య అంపైరింగ్ పర్యవేక్షణగా బాధ్యతలు నిర్వర్తించి ఈరోజు మన మండలానికి ఇచ్చేసిన మన కొడి మండల ముద్దుబిడ్డ మన పీఈటీ రవీంద్ర సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కొడిమ్యాల మండల సీనియర్ జూనియర్ క్రీడాకారులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఒక మన కొడిమ్యాల మండలం నుంచి ఖోఖో తరఫున రిఫరీగా, అంటే ఆల్మోస్ట్ జాతీయ స్థాయిలో రిఫరీగా వెళ్తున్న మనం గౌరవ గౌరవించదగ్గ విషయం కాబట్టి ప్రతి ఒక్కరూ సార్ గారిని ఆదర్శంగా తీసుకొని రాబో రోజుల్లో మరి అత్యున్నత స్థాయికి చేరుకోవాలని మనసారా కోరుకుంటూ ఇటు అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నరసింహ గారు గారు అధ్యక్షులు సిల్వేరి నారాయణ గారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం. Ex Z P T C okay.
ఈరోజు మన అనంతుల రవి గారు మన కొడిమ్యాల మండలం మరియు దంపుతుపల్లి గ్రామం నుండి ఈ కొడిమ్యాలనే ఇంత ఖోఖో నేర్పుకుంటూ మరియు ఢిల్లీ వరకు వెళ్ళిందంటే మన కొడిమ్యాల మండలం జగిత్యాల జిల్లానే ఒక పేరు.
వేదిక అందించిన పెద్దలకి, ఈరోజు ఢిల్లీలో జరిగిన ఖోఖో ప్రపంచ కప్ రిఫరీగా విధులు నిర్వహించిన అనంత రవీంద్ర గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. కొడిమ్యాల్లో ఇంటర్నేషనల్ లెవెల్ ఖోఖో ప్రపంచ ప్రపంచ కప్కి రిఫరీగా బాధ్యత నిర్వహించినందుకు మన కొడిమ్యాల ప్రజల తరపు ప్రజలు గర్వంగా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
Physical director Kodimial Rajamallaiah గారు ఆహ్వానం మీకు.
కొడిమ్యాల పట్టణంలోని అంగడి బజార్ చౌరస్తాలో కొడిమ్యాల ముద్దుబిడ్డ అనంతుల రవీందర్ ఫిజికల్ డైరెక్టర్ గారికి ఈ మండల కేంద్రానికి విచ్చేసిన సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి అభినందన ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, కార్యక్రమానికి హాజరైనటువంటి క్రీడా సంఘాల ప్రతినిధులకు, గ్రామ ప్రజలకు, వివిధ పార్టీల నాయకులకు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈరోజున పతాకాన్ని రెపరెపలాడించినటువంటి ఘనత అటు పురుషుల జట్టుకు ఇటు మహిళల జట్టు కూడా మనకు దక్కడం మనందరికీ గర్వకారణం. అయితే ఇక్కడ అనంతుల రవీందర్ గారు మన ఇక్కడి బిడ్డ, ఇక్కడి బిడ్డ ప్రపంచ స్థాయిలో మన దేశం తరపున అఫిషియేటింగ్లో పాల్గొనడం మనందరికీ గర్వకారణం. చేస్తూ నన్ను మాట్లాడే అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ముగిస్తున్నాను.
మాజీ ఉప సర్పంచ్ ముత్యం రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం.
సీనియర్ జూనియర్ క్రీడాకారులు ఏర్పాటు చేసినటువంటి మా గ్రామ ముద్దుబిడ్డ, ముఖ్యంగా అందరు కొడిమేయాలనుకుంటారు, అనంతుల రవి మా డబ్బు తిమ్మాయపల్లె, మా గ్రామ ముద్దుబిడ్డ. ఈ రోజు మా డబ్బు తిమ్మాయపల్లి నుంచి ఢిల్లీ దాకా వేయండ్రు. ప్రపంచ తొలి ప్రపంచ కప్ ఖోఖో పోటీలలో రిఫరీగా నిర్వహించి ఈ రోజు మన ముందుకు సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి అనంతుల రవి, అలాగే మా యొక్క అసోసియేషన్ మెంబర్స్ అందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాజకీయ ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు మరియు క్రీడాకారులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఖోఖో అంటే కొడిమ్యాల కుట్రీళ్ళు, అలాంటిది ఈ కొడిమ్యాల నుండి ఈరోజు ఢిల్లీ దాకా ఏంటంటే మన గ్రామాల్లో ఈరోజు యువకులు మాదక ద్రవ్యాలని, పేకాట అని, స్మోకింగ్ అని అలాంటి రోజుల్లో కూడా మన దేశానికి మన మండలం నుంచి పేరు తీసుకొస్తారని గర్వంగా చెప్పుకుంటున్నాను. ఇందులో ముఖ్యంగా ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చి ఒక డబ్బు తిమ్మాయపల్లె వ్యక్తి తరఫున నేను మాట్లాడుతున్నా అంటే నాకు చాలా గర్వంగా ఉంది. ముఖ్యంగా పేపర్లో డబ్బు తిమ్మాయపల్లె కొడిమేలో డబ్బు తిమ్మ అనంతులు రవి అంటే చెప్పుకోవడానికి చాలా గర్వంగా అనిపిస్తుంది. ఎందుకంటే బహుశా తొలిసారి ఇది మన కొడిమ్యాలకు కూడా ఎవరికి ఎప్పుడు అదృష్టం రాలేదు, అందులో మా గ్రామానికి రావడం అనేది ఇంకా అదృష్టమైన విషయం. కాబట్టి మున్ముందు కూడా ఇలాంటి అవకాశాలు, అలాగే మన యొక్క ప్రవర్తన, మన యొక్క నేర్పరి, మన యొక్క మంచితనం, మన యొక్క ఉండాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
కోరుచున్నాం. వీరారెడ్డి గారు, ఫిజికల్ డైరెక్టర్.
సభ పైన ఉన్నటువంటి మహేందర్రావు సార్ గారికి మరియు కొడిమ్యాల డాక్టర్ గారికి మరియు సూర్యప్రకాష్ గారికి, నా మిత్రులు నాయక్ గారికి.